టూ డేస్ ఉండి చూసినాము, తీసుకోబోతున్నాం అన్న. మా చేతులతో మేమే పాలు పిండుకొని తీసుకోబోతున్నాం
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న, ఏ ఊరు ఒకసారి మీ అడ్రస్ చెప్పండి.
అన్న. నమస్తే అన్న, నా సంగారెడ్డి డిస్టిక్ క్యాసారం విలేజ్ ఆర్సీపూర్ మండల్ అన్న.
ఓకే,
అక్కడ నుంచి ఇక్కడికి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పిఠాపురం దగ్గర ఉన్న డైరీకి వచ్చామన్న.
ఏ డైరీ అన్న?
పిఠా అమర్ డైరీ, అమర్ డైరీ ఫామ్కి వచ్చాము.
అమర్ డైరీ ఫామ్కి వచ్చారు.
ఇక్కడ యూట్యూబ్లో చూసి వచ్చాము మేము.
ఓకే అన్న,
ఇక్కడ బాగా అనిపించింది. రెండు రోజులు ఉన్నాము, పాలు మా చేతితో మేము పిండుకున్నాము, మంచి ఇచ్చినాయి బలరు, మంచిగా అనిపించింది. తీసుకెళ్తున్నాం అన్న. ఎవరన్నా ఉంటే కూడా వచ్చి తీసుకెళ్ళండి, మంచిగా ఉంటుంది. మేము కూడా ఒక పది మందికి చెప్తామన్న, చాలా బాగున్నాయి. తీసు మా చేతులతో మేమే పాలు తీసినాం అన్న. వాళ్ళు కూడా ఏమనలేరు, సౌకర్యాలు కూడా అన్నీ మంచిగా ఉన్నాయి, అంతా మంచిగా చేస్తున్నారు అన్న.
ఓకే అన్న. బర్రెలు అయితే మీకు నచ్చాయి అన్న?
నచ్చాయి అన్న, అన్నీ నచ్చాయి.
ఎన్ని ఎన్ని బర్రెలు తీసుకున్నారన్న?
ఆరు బర్రెలు తీసుకున్నాం అన్న మేము.
మీరు తీసుకున్న బర్రెలు అన్న ఇయ్యే కదా?
ఇవే అన్న.
ఇప్పుడు టైము మూడు అవుతుందన్న. ఇప్పుడు పాలు కూడా మళ్ళీ పిండి ఇప్పుడు లోడ్ చేస్తున్నారు మీరు.
మూ పిండి ఇచ్చిర్రు అన్న, మూడు గంటలకు కూడా మంచిగానే ఇచ్చినాయి పాలు.
ఓకే ఓకే అన్న, ఓకే అన్న. బర్రెలు అయితే మీకు మొత్తం నచ్చడం జరిగింది, బాగున్నాయి.
అంత మంచిగా ఉన్నాయన్న, అంత మంచిగా ఉన్నాయి. ఎవరైనా ఉంటే కూడా వచ్చి తీసుకోండి, మన్ రీజనబుల్ ఉన్నాయి.
ప్రైజెస్ కూడా రీజనబుల్ ఉన్నాయి, వర్త్.
డైరెక్ట్ అమరానాకు ఫోన్ చేయండి, యూట్యూబ్లో నెంబర్ ఉంటుంది, చేయండి, తీసుకోండి అన్న. వాళ్ళు
ఇక్కడ చాలా డైరీలు కూడా చూసారన్నారు. ఇక్కడ
అన్నీ చూసినాం,
చాలా
రీజనబుల్ రేట్లో ఎలా ఉన్నాయన్న
మాకు జెన్యున్ అనిపించింది.
చూసాము, మాకు జెన్యున్ అనిపించింది.
టూ డేస్ ఉండి చూసినాం ఇక్కడ.
టూ డేస్ ఉండి చూసినాము, తీసుకోబోతున్నాం అన్న. మా చేతులతో మేమే పాలు వండుకొని తీసుకోబోతున్నాం.
ఒకసారి అడ్రస్ చెప్పండి అన్న మనం.
అడ్రస్ అమర్ dairyfarm అన్న, పిఠాపురం.
ఓకే అన్న, thank you. Hi అండి, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే అండి. నేను అమర్, అమర్ dairyfarm అండి. మా అడ్రస్ వచ్చేసి కాకినాడ జిల్లా పిఠాపురం లోకల్ సార్ మాది. మా డైరీలో క్వాలిటీ నిన్నే వచ్చేయండి గేదెలు. క్వాలిటీ చూడండి సార్. ఇదిగోండి, ఈ గేదె వచ్చేసి నిన్న డెలివరీ అయిందండి. నిన్నే దిగేశారు ఈ లోడు. ఒకసారి క్వాలిటీ చెక్ చేయండి. ఇదా ఇంకేది పదిహేను రోజులు టైం ఉందండి. తొమ్మిది లీటర్లు అవుద్దండి పూటకి. పద్దెనిమిది లీటర్లు గ్యారంటీ సార్ ఈ గేదె అయితే. ఇదిగోండి, ఇది ఇంకా పది రోజులు టైం ఉందండి. పద్నాలుగు లీటర్లు గ్యారంటీ ఇస్తామండి ఈ గేదెని అయితే. ఇలా ఇది కూడా ఒకసారి చూడండి. ఇది పది రోజులు టైం ఉందండి. ఇది పదహారు లీటర్ల కెపాసిటీ అండి, పాల కెపాసిటీ. పద్దెనిమిది లీటర్లు గ్యారంటీ ఇస్తామండి ఈ గేదె. ఇది కూడా ఇది ఇది ఇంకా నాలుగు రోజులు టైం ఉందండి డెలివరీ కావడానికి. ఇది పద్నాలుగు లీటర్లు పాలు అవుద్దండి రోజుకి. ఇది డెలివరీ అయిపోయింది సార్. హే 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 ప్రజెంట్ వచ్చేసి పూటకి ఏడేడు లీటర్లు అవుతుందండి. రోజు పద్నాలుగు లీటర్లు అవుతుందండి ప్రజెంట్. ఈ గేదె అదిగోండి, పేయి చూడండి దూడ కూడా. ఇదిగోండి, ఈ గేదె వచ్చేసి ఇంకా వారం రోజులు టైం ఉందండి. ఇది పద్నాలుగు లీటర్ల పాల కెపాసిటీ అండి.
మా దగ్గర రేట్లు వచ్చేసి లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు దాకా మా దగ్గర క్వాలిటీ ఉంటుందండి. పాలు వచ్చేసి రోజుకి పది లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల కెపాసిటీ దాకా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి ఉన్నాయండి. అలాగే కాకుండా అవతల షెడ్లు కూడా షూట్ చేసి వేస్తామండి. అక్కడ పదమూడు గేదెలు ఉన్నాయండి. అవి మొత్తం శివుడి గేదెలే సార్, ఇంకా డెలివరీ కాలేదండి. ఈ గేదెలు వచ్చేసి మూడు రోజులే అవుతుందండి. అలాగే రైతు సోదరులకు చెప్పాల్సింది ఏంటంటే అండి, మూడు గేదెలు తీసుకుంటే ఆయిల్ నిమిత్తం పెట్టుకుంటే సరిపోద్దండి. ట్రాన్స్పోర్ట్ ఆల్ ఇండియా ఎక్కడికైనా సరే పది గేదెలు కానీ ఏడు గేదెలు కానీ ఎనిమిది గేదెలు కానీ కొనడం జరిగితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. మా సొంత వెహికల్స్ ఉన్నాయండి, పంపిస్తామండి. అలాగే రేట్లు వచ్చేసి మినిమం లక్ష నుంచి ఉంటుందండి. తొంభై వేల నుంచి కూడా గేదెలు వేసారు. చాలా మంది అడుగుతున్నారు తొంభై వేలకి ఎనభై వేలకి పెడుతున్నారు కదని. మా దగ్గర ఆ రేట్లు అయితే ఉండవండి. మా దగ్గర మినిమం క్వాలిటీ అండి. ఇంకా నా గేదెలు చూపిస్తామండి, ఇంకా ఓవర్ సైజులు అండి. అవన్నీ ఒకటే యాభై, ఒకటే అరవై, ఒకటే నలభై ఆ రేంజ్లో అండి. అవి ఇవి వచ్చేసి లక్ష కాడి నుంచి స్టార్టింగ్ సార్. ఇవి లక్ష కాడి నుంచి లక్ష యాభై వేలు దాకా ఉన్నాయండి. ఇందులో కూడా లక్ష నలభై దాకానే. మా దగ్గర గేదెలు తీసుకుంటే, శివుడి గేదెని తీసుకుంటే ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుంది సార్. My కానీ రొమ్ము క్వాలిటీ కానీ దానా తినకపోయినా ఏదైనా మీకు ఏ వాంటింగ్ ఉన్నా సరే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ చేసి ఏరే గేదెలు మార్చడం జరుగుతుందండి. అలాగే ఈవినింగ్ గేదె ఇక్కడ తీసుకోవడం జరిగితే నాలుగు పూటల పాలు చెక్ చేసుకోవచ్చండి. పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరు కొనుగోలు చేయించండి. ముందుగా మీరు బేరం ఆడుకుని పాలు చూసుకుని అదేం అవసరం లేదండి. నాలుగు పూటలు మీరు చూసిన తర్వాత గేదెని అప్పుడు ఎక్కించుకుని వెళ్ళొచ్చండి, రేటు మాట్లాడుకుని. పాడి గేదెని ఇక్కడి నుంచి తీసుకెళ్తే మీ దగ్గర పదిహేను రోజులు పాల గ్యారంటీ ఇస్తానండి. అలాగే ఏడు నుంచి ఎనిమిది పది గేదెలు తీసుకుంటే నా మనిషిని ఇస్తాను సార్. పదిహేను రోజులు మీ డైరీలోనే నా మనిషి ఉంటాడండి. మీ మనిషితో పాటు ఏది పాలు తక్కువైనా ఏదైనా మీరు ప్రతి రోజు కూడా మీరు మార్నింగ్ ఈవినింగ్ కూడా పాలు మా దగ్గర నుంచి వచ్చి మూడు రోజులు పోయిన తర్వాత గేదెని ప్రతి పూట కూడా పాలు కొలుసుకుని ప్రతి గేదెని కూడా కొలుసుకుని మీరు చూసుకోవచ్చండి. పదిహేను రోజుల దాకా ఈయన గేదె గ్యారంటీ ఉంటుందండి. ట్వంటీ ఫైవ్ డేస్ దాకా శివుడి గేదె గ్యారంటీ ఉంటుందండి. శివుడి గేదె అంటే నాలుగు రోజులు ఐదు రోజుల్లో మీ దగ్గరికి వచ్చాక డెలివరీ అయ్యి ఉంటాయండి. ఎక్కువ టైం నా దగ్గర ఉండవు సార్. మీ దగ్గర డెలివరీ అయ్యాక ఒక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు నేను దాన్ని గ్యారంటీ ఇస్తానండి శివుడి దానికి. పాడి గేదెకి అయితే మాత్రం నా దగ్గర నుంచి వెళ్ళాక ఇరవై రోజుల దాకా గ్యారంటీ ఉంటుందండి. అంటే ఒక ఐదు రోజులు రెండు రోజులు ట్రాన్స్పోర్ట్లో నలిగినా మీ దగ్గరికి వచ్చి వారం పోయాక పదిహేను రోజుల దాకా ఇంకా పాలు చూసుకోవచ్చండి. నా మనిషి కూడా పది రోజులు పదిహేను రోజులు మీ దగ్గర మీ పాలు అప్పచెప్పేదాకా, నేను చెప్పిన పాలు అప్పచెప్పేదాకా కూడా మా మనిషి మీ డైరీలోనే ఉంటాడండి. అలాగే మా అడ్రస్ వచ్చేసి చెప్తున్నానండి మరొకసారి, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం అండి. మాది పిఠాపురం లోకల్ సార్. మా దగ్గరికి మీరు ఎక్కడి నుంచైనా బయట నుంచి వస్తే రాజమండ్రి కానీ సామర్లకోట కానీ కాకినాడ కానీ పిఠాపురం కానీ మీరు ఎక్కడికి వచ్చారో మాకు కాల్ చేస్తే మేము అవైలబుల్గా ఉంటామండి. నేను వచ్చి రిసీవ్ చేసుకుంటాను సార్. వచ్చే ముందు రెండు రోజుల ముందు నాకు కాల్ చేసి రావాల్సిందిగా కోరుతున్నానండి రైతు సోదరులందరినీ. ఏ ఎందుకంటే రెండు రోజుల ముందు మీరు ఏ రేంజ్లో గేదెలు కావాలి ఏంటనే నాకు చెప్తే దాన్ని బట్టి మీకు గేదెలు ఇక్కడ వీడియో కాల్ చేసి నా దగ్గర ఉన్న గేదెలు ప్రజెంట్ నా ఫామ్లో ఉన్న గేదెలు మీకు వీడియో తీసి పెట్టడం జరుగుతుందండి. అవి మీకు నచ్చితే ఇక్కడ దాకా రావచ్చండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇవన్నీ తిప్పడం మాకు ఇష్టం ఉండదండి. నా దగ్గర ఉన్న గేదెలు మాత్రమే నేను రైతులకు ఇస్తానండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇస్తాను. బయట కావాలంటే మీకు ఇక్కడ చాలా డైరీలు ఉన్నాయి, మా చుట్టుపక్కల కావాలంటే తీసుకెళ్ళి చూపిస్తానండి. దానికి మీ నా అభ్యంతరం ఏం లేదు. బేరాలు మాత్రం మీరే ఆడుకోవాలి, అన్నీ మీరే కొనుక్కోవడం జరుగుతుందండి. అక్కడ తీసుకెళ్ళే వరకు ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి నేను పలానా డైరీకి ఏ డైరీ కన్నా తీసుకెళ్ళమని పేరు చెప్తే మా డ్రైవర్ని ఇచ్చి పంపుతానండి. ఆడికి వెళ్ళి మీకు నచ్చితే అక్కడ మీరు గేదెలు తీసుకోవచ్చు. అలాగే ఏంటంటే నా దగ్గర మీకు పది గేదెలు కావాలన్నా నా దగ్గరికి వచ్చి నా దగ్గర ఇరవై గేదెలు ఉన్నాయి, మీకు పది గేదెలు కావాలా, నా దాంట్లో ఐదే నచ్చాయి, ఐదు నచ్చితే ఐదే తీసుకోండి, రెండు నచ్చితే రెండే తీసుకో తీసుకోండి, నాకు ఇబ్బంది ఏం లేదన్నా. కంపల్సరీగా మాత్రం ప్రతి రైతు కూడా డైరీ పెట్టి వాళ్ళు ప్రతి రైతు కూడా ఈ అమర్ డైరీ ఫామ్కి వచ్చి ఒక్కసారి విజిట్ చేసి ఒకసారి రేట్లు ఎలా ఉన్నాయి, మీకు రేటు డిఫరెన్స్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉన్నాయి తెలుసుకుంటారని మరొకసారి రైతు సోదరులందరికీ కూడా నేను చెప్పడం జరుగుతుందన్న. నమస్తే అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.